నైన్టీన్ ఎయిటీ ఫోర్ దాదాపు ఇదే సమయం, ఫిబ్రవరి మాసం, అంటే సరిగ్గా నాలుగు దశాబ్దాల క్రితం బెల్లంపల్లిలోని బాబు క్యాంప్లో మా అమ్మా నాన్నలు ఉండేవారు. నేను హైదరాబాద్లో ఉస్మానియా విశ్వవిద్యాలయంలో జర్నలిజం కోర్స్ చదువు చదువుతున్నాను. మా నాన్నకు నా నుంచి ఒక కవర్ వెళ్ళింది. ఆ కవర్ తీసి చదివే సమయంలో సడన్గా కరెంట్ పోయింది. టార్చ్ లైట్ పెట్టుకొని ఆ కవర్లో ఉన్నది తీసి చూశాడు. నా నుంచి వచ్చిందంటే కుతూహలం ఆపుకోలేక. అందులో ఒక న్యూస్ పేపర్ క్లిప్పింగ్ ఉంది. ఇంకా ఆశ్చర్యపోయాడు, ఈ న్యూస్ పేపర్ క్లిప్పింగ్ ఎందుకు పంపాడు వీడు అని అని టార్చ్ లైట్ వెలుగులోనే దాన్ని ఓపెన్ చేశాడు. సాయంత్రం ఐదారు గంటల సమయం అది. ఆ ఇంటి ఇరుగు పొరుగు కూడా చాలామంది టీచర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూర్చొని ఇంటి ముందర చైర్స్ వేసుకొని మాట్లాడుకుంటున్న సమయంలో ఈ కవర్ వచ్చింది. సో కాలేజీకి వచ్చిన కవర్ను ఆ కాలేజ్ ఆఫీస్ బాయ్ తీసుకొచ్చి మా నాన్నకి ఈవినింగ్ ఇచ్చాడు. సో అందులో డెక్కన్ క్రానికల్ న్యూస్ పేపర్లో నేను రాసినటువంటి తొలి ఆర్టికల్ నాకు ఇప్పటికి గుర్తు, initiative should come from males అని డౌరీ సిస్టమ్ పైన, వరకట్నం పైన డెక్కన్ క్రానికల్ రీడర్స్ డిబేట్ పెడితే దానికి రాసినటువంటి తొలి ప్రచురణ నాది. సో ఆ ప్రచురణ తర్వాత నేను ఇప్పటికీ కొన్ని వేల బైలైన్స్ వచ్చాయి. అనేక న్యూస్ పేపర్స్లో, మ్యాగజైన్స్లో, లీడింగ్ వెబ్సైట్స్లో ఇప్పటికీ రాస్తూనే ఉన్నాను నలభై ఏళ్ళుగా. డెక్కన్ క్రానికల్తో ప్రారంభమైన నా రైటింగ్ జర్నీ తర్వాత Hindu, Economic Times, Deccan Herald, Hindustan Times, Pioneer, ఇలా టైమ్స్ ఆఫ్ ఇండియా, దాదాపు దేశంలో ఉన్న ప్రముఖ ఇంగ్లీషు, తెలుగు దినపత్రికలు అన్ని పత్రికల్లో, ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, ఇలా అన్ని పత్రికల్లో రాశాను. Leading websites First Post, I B N Live, ఇలా అనేక టాప్ వెబ్సైట్స్ ఇప్పటికీ రాస్తూనే ఉంటాను.
సో ఈ జర్నీ క్వింట్ అలా ఒక్కటని కాదు, దాదాపు ఓ పది పదిహేను వెబ్సైట్లకు రాసి ఉంటాను, ఇప్పటికీ ఇప్పటికీ రాస్తుంటాను. ఈ రైటింగ్ కెరీర్ నా జీవితంలో ఒక కీలకమైన అంశం. మీకెందుకు చెప్తున్నానంటే రైటింగ్ ఒక హాబీ మాత్రమే కాదు, మన ఆరోగ్యాన్ని, మన జీవితాన్ని అనేక రూపాల్లో ప్రభావితం చేస్తుంది. అంటే సార్ మేము మీలాగా జర్నలిస్టులం కాదు కదా అని మీరు అనొచ్చు. రాయటానికి మీరు జర్నలిస్ట్ కావాల్సిన అవసరమే లేదు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం మీకు మీ భావాలను వ్యక్తం చేసుకోవటానికి అనేక రూపాల అవకాశం ఇచ్చింది. మీ భావాలను ఫేస్బుక్లోనో, ట్విట్టర్లోనో, ఇన్స్టాలోనో, లింక్డ్ఇన్లోనో, ఏదో ఒక ప్లేస్లో బ్లాగ్లోనో మీరు నిరంతరం మీ భావాలను వ్యక్తం చేయొచ్చు. మీ భావ వ్యక్తీకరణ మీకు అనేక రూపాలలో ప్రభావం చూపుతుంది. అనేక పరిశోధనలు కూడా చెప్తున్నాయి, నా స్వీయ అనుభవంలో కూడా చెప్తాను. నేను నా జీవితంలో ఏనాడు లో మూడ్ అని, డిప్రెసింగ్ మూమెంట్స్ అని, విషాదంగా భావించడం, ఎందుకో బాధగా ఉంది ఈరోజు, డల్గా ఉంది అన్న పరిస్థితి నేను ఏనాడు ఎదుర్కోలేదు. కారణం ఏంటంటే నాకున్న ఈ రైటింగ్ అలవాటు. ఆ తర్వాత కాలంలో టెలివిజన్ యుగం వచ్చాక రైటింగ్ను మించి స్పీకింగ్ పెరిగిపోయింది. మాట్లాడడం, రాయడం కన్నా మాట్లాడడం పెరిగింది. మాట్లాడడం కూడా ఒక రకమైన ఎక్స్ప్రెషన్, అంటే మనలో ఉండే భావాలను వ్యక్తం చేయడం అనేది ఈ రైటింగ్ యొక్క మౌలిక లక్ష్యం. మీరు అనేక పరిశోధనలు కూడా తెలియజేస్తున్నాయి ఏంటంటే రైటింగ్ మీకు తీవ్రమైన అనారోగ్యం నుంచి కూడా మిమ్మల్ని బయటపడేస్తుంది. అంటే మీకు టర్మినల్ ఇల్నెస్ ఉంది, చాలా క్యాన్సర్ లాంటి పెయిన్ ఉంది, ఆర్థరైటిస్ లాంటి పెయిన్ ఉంది, ఆస్తమా లాంటి పెయిన్ ఉంది, మీరు రాయడం కనుక అలవాటు ఉంటే ఆ రోగం తగ్గదు, కానీ దాని పెయిన్ నుంచి మీకు రిలీఫ్ దొరుకుతుంది. సో ఆ పెయిన్ నుంచి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుంది. సో ఫిలాసఫీ అండ్ సైకాలజీలో కూడా mindfulness అంటారు. mindfulness అంటే నీ మైండ్ను ప్రజెంట్ పైన ఫోకస్ చేయడం. చాలా సందర్భాల్లో మనం ఒక్క రెండు నిమిషాలు గతంలోకి వెళ్లకుండా, భవిష్యత్తులోకి తొంగి చూడకుండా ఒక్క రెండు నిమిషాలు కూడా ఉండలేము. మీరు కావాలంటే ప్రయత్నించండి. కామ్గా వర్తమానంపైనే మీ ఆలోచనను, మీ మనస్సును ఫోకస్ చేసి స్థిరంగా ప్రజెంట్ గురించి ఆలోచించే ప్రయత్నం చేయండి. Extremely difficult. మన మైండ్ మనకు తెలియకుండానే పాస్ట్లోకి, ఫ్యూచర్లోకి వెళ్తూ ఉంటుంది.
అలా ప్రజెంట్ను ఎంజాయ్ చేయడాన్ని mindfulness అంటారు. మీరు ఒక అందమైన చెట్టును చూస్తున్నారు. ఆ చెట్టు, ఆ పువ్వులు, ఆ కాయలు, ఆ ఆకులు, వాటిని చూడడంలో కలిగే మధుర అనుభూతిని మీరు చూస్తూ ఆనందపడ్డారనుకోండి, మీ మనసు ఉల్లాసమవుతుంది, మీలో స్ట్రెస్ తగ్గిపోతుంది, మీ సైకోసమాటిక్ ప్రాబ్లమ్స్ తగ్గుతుంది, ఈవెన్ బ్లడ్ ప్రెషర్ తగ్గిస్తుంది, మీలో పెయిన్ఫుల్ ఉండేటువంటి శారీరక మానసిక ఒత్తిళ్ళు పోతాయి. సో అలాగే మీరు ఒక గుట్ట కొండను చూస్తున్నారు, ఓ గుట్టను చూస్తున్నారు. ఆ గుట్టను అలాగే చూస్తూ ఉండండి. ఆ గుట్ట, ఆ కొండ, ఆ ప్రకృతి అందాలు చూడండి. లేదు మీరు ఒక చెరువును చూస్తున్నారు. చాలా పరిశోధన ఏం చెప్తుందంటే వాటర్ బాడీస్ ముందు మీరు కొంతసేపు కూర్చోగలిగితే మీకు మానసిక అనారోగ్యము, మానసిక రుగ్మతలు బయటపడతాయి. అందుకే మీరు వాకింగ్ చేయాలన్నా కూడా నేచర్కు దగ్గరగా చేయండి అని చెప్తారు. ఓ పార్కులోనో, ఓ గుట్ట దగ్గరో, ఓ కొండ దగ్గరో, ఓ పొలం పక్కనో, లేదా ఒక చెరువు పక్కనో చేయడం వల్ల ఏమవుతుంది అంటే నేచర్ పైన మీ దృష్టి పడుతుంది. అందువల్ల లేదు మీరు ఏదీ లేదు, ఒక కామ్గా కూర్చొని ఒక క్లాత్ మీ శరీరాన్ని తాకిస్తూ, ఆ క్లాత్ మీ శరీరాన్ని తాకినప్పుడు మీలో కలిగే అనుభూతిని ఫీల్ కండి. మీరు ఒక మీ బొటన వేలు పైన ఇలా నేలకు ఆనిస్తూ ఆ బొటన వేలు నేలకు ఆనుతున్న భావాన్ని మీరు ఆస్వాదించండి. దీన్నే mindfulness అంటారు. మీకు ఎంతో రిలీఫ్ కనబడుతుంది. అందువల్ల రైటింగ్ కూడా ఆ రకంగా mindfulness లాగా ఉపయోగపడుతుంది. అంటే మీలో ఉన్న భావాలను వెలకి తీసేందుకు, ఆవిష్కరించేందుకు ఇది ఉపయోగపడుతుంది. అంటే ఇలా మానసిక ఉల్లాసానికి, ఉత్సాహానికి మాత్రమే కాదు, శారీరక మానసిక ఆరోగ్యానికే కాదు, మీ విస్తృతమైన ప్రజా సంబంధాలను పెంచుతుంది, మీ భావాలను అనేక మందికి అందజేస్తుంది. దానివల్ల మీ భావాలతో మీరు బ్రిడ్జ్ వంతెనలు కడతారు. మీ మీ భావాలను ప్రేమించి అభిమానించే వారితో మీకు స్నేహం దొరుకుతుంది. సో అదొక సామా విస్తృత మానవ సంబంధాలు, సామాజిక సంబంధాలకు ఉపయోగపడుతుంది. రాయడం కొరకు మీరు చదవాల్సి వస్తుంది, నేర్చుకోవాల్సి వస్తుంది, తెలుసుకోవాల్సి వస్తుంది, మీ విజ్ఞానానికి పదను పెట్టాల్సి వస్తుంది. ఆ విధంగా మీరు మరింత విస్తృత పరిజ్ఞానాన్ని కలిగి మరింత విస్తృత విజ్ఞానాన్ని కలిగిన వారుగా మారుతారు. ఎందుకంటే రాసే సమయంలో ఏ చిన్న తప్పును మీరు చేయలేరు. ఎందుకంటే అది చదివి వందల మంది, వేల మంది దాన్నే నిజమని నమ్మే ప్రమాదం ఉంటుంది కనుక మీరు ఒకటికి రెండు సార్లు దాన్ని వెరిఫై చేసుకుంటారు. ఆ రకంగా మీ విజ్ఞానాన్ని అప్డేట్ చేయడానికి కూడా రైటింగ్ ఉపయోగపడుతుంది. మీ మనసులో ఉన్న భావాలను వ్యక్తం చేసినప్పుడు మీ భావాలు మీలో కలిగే కలిగించే ఒత్తిడిని, ఆవేదనను, బాధను అది తగ్గించేటువంటి అవకాశం ఉంటుంది. మీరు కావాలంటే ప్రయత్నించి చూడండి. మీ భావావేశాలను ఎలా జనంతో పంచుకుంటే మీకు ఎంత ఆనందం ఉంటుంది. జనంతో పంచుకోలేకపోయారనుకోండి, మీ డైరీలోనే మీరు రాసి పెట్టుకోండి, మీ బ్లాగ్లోనే మీరు రాసి పెట్టుకోండి. ఒక సముద్రానికి ఒక ప్రభుత్వ పాఠశాలలోని పేద బిడ్డల్ని తీసుకుని వెళ్తాను. నెల్లూరులో ఈ ప్రయోగం జరిగింది. ఆ పిల్లల్ని అడుగుతారు, మీరు ఈ సముద్రాన్ని చూసి నీవు మీ అభిప్రాయాలు రాయండి అంటే ఓ పేద బిడ్డ రాస్తాడు, ఓ సముద్రమా, రోజు మా అమ్మలాగా నీవు ఎందుకు ఏడుస్తున్నావు అంటాడు. అంటే ఆ కెరటాల ధ్వనికి తన ఇంట్లో తండ్రి తాగి వచ్చి కొడుతుంటే ఆ తల్లి బాధపడే వేదన ఆ సముద్ర ఘోషలో ఆ బాలుడు స్ఫురింపజేసుకుంటాడు. సో ఇలా మనిషికి తెలియకుండానే మనలో గొప్ప భావోద్వేగాలు బయటికి వచ్చాయి. ఎవరికి తెలుసు? ఇలా రాస్తూ పోతుంటే మీరే ఒక గొప్ప రచయిత అవుతారేమో. అందుకే నేను జ్ఞానపీఠ అవార్డు వచ్చిన సమయంలో డాక్టర్ సి నారాయణ రెడ్డిని ఇంటర్వ్యూ చేశాను. ఆయన నా ఇంటర్వ్యూలో అన్న మాటలు నాకు ఇప్పటికీ గుర్తు. ఆయన తన రచనలో కూడా రాశాడు, రాస్తూ రాస్తూ పోతాను సిరా ఇంకే వరకు అని. నా నమ్మకం ఆయన ఆయన కలంలో సిరా ఇనకలేదు. ఈలోగా ఆయన తుది శ్వాస వదిలాడు. అందువల్ల ఆ రకంగా నిరంతరం మీ భావాలను వ్యక్తీకరించడం, రాయడమా మాట్లాడడమా, లేదు మీ భావాలను రాయడము మాట్లాడడమే కాదు, మీ భావాలను ఓ పెయింటింగ్ ద్వారా ఓ ఆర్ట్ ద్వారా కూడా మీరు వ్యక్తం చేయొచ్చు. చాలా సందర్భాల్లో పెయింటింగ్ కూడా ఒక భావ వ్యక్తీకరణే. మీరు భాషలో, అక్షరాలలో, శబ్దాలలో, పదాలలో చెప్పనిది బొమ్మల్లో చెప్పవచ్చు. ఏదో ఒక రూపంలో మీ మనస్సులో దాగి ఉన్న నిబిడీకృతంగా ఉన్న భావాలను ఆవిష్కరించే ప్రయత్నం చేయండి. మీరు శారీరక మానసిక ఉల్లాసాన్ని పొందవచ్చు.